ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో రాష్ట్ర డిగ్రీ కళాశాలల జేఏసీ పిలుపు మేరకు పట్టణ కేంద్రంలోని స్థానిక సమత డిగ్రీ కళాశాల యాజమాన్యం వారు నాలుగవ రోజు బంద్ను కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా కళాశాల బోధనా సిబ్బంది సంయుక్తముగా మాట్లాడుతూ రాష్ట్ర డిగ్రీ కళాశాల జేఏసీ పిలుపు మేరకు 4 రోజుల నుండి కళాశాలలో తరగతులు నిర్వహించకుండా బంద్ నిర్వహిస్తున్నామని, గత 4 సంవత్సరాల నుండి విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో కళాశాల యాజమాన్యం వారు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలుపుతూ విద్యార్థులకు క్లాసులు నిర్వహించకపోవడంతో విద్యా సంవత్సరం నష్టపోయే ప్రమాదం ఉందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి విద్యార్థులకు చెల్లించవలసిన ఫీజు రియంబర్స్మెంట్ను చెల్లించి తరగతులు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నామని అన్నారు.
నమస్కారం. గత 4 సంవత్సరాలుగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్స్ రాకపోవడం వల్ల కళాశాలలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు లోనవుతున్నాయి. కనీసం అధ్యాపక బృందాలకు మెయింటెనెన్స్ ఖర్చుల కోసం కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది కాలేజీలు. ఇట్టి పరిస్థితుల్లో కాలేజీలు మూసే పరిస్థితిలో ఉన్న ఈ సమయంలో విద్యార్థి కాలేజీ యాజమాన్యాలు అన్నీ కలిసి కూడా నిరవధిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 300లకు పైగా డిగ్రీ కాలేజీలు, వీటితో పాటు ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర అన్ని కళాశాల సమాఖ్యలన్నీ కూడా ఈ నిరవధిక బంద్లో పాల్గొంటున్నాయి. దీప్ రియంబర్స్మెంట్ పథకం అనేది కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకమే. దీన్ని ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే ఈరోజు పూర్తిగా రూపుమాపే పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా స్కాలర్షిప్ బేస్డ్గా చదువుకునేటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాటిలో దాదాపు 70% పేద మధ్యతరగతి పిల్లలు ఈ ఫీ రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ మీద డిపెండ్ అయ్యే ఉన్నందున ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయాలని మేము కోరుతున్నాం.
బలహీన వర్గాలకి ఏదైతే అవసరం ఉందో అది క్షుణ్ణంగా వారు పరిశీలించి ఈ ఆరోగ్యశ్రీ అయితేంది, స్కాలర్షిప్లు అయితేంది, ఇలాంటివి అందుబాటులోకి తీసుకొచ్చి దాన్ని చక్కగా సవ్యంగా నడిపించారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది గత 4 సంవత్సరాలు అంటే గత 2 సంవత్సరాలుగా వాళ్ళు స్కాలర్షిప్ ఇవ్వడం మానేశారు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని చొరవ తీసుకొని ఇస్తుందేమనుకుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాగే అయింది. కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి మంచి ఉద్దేశంతో నియమించిండో దాన్ని వీరు నీరు గార్చడం ఇది భావ్యంగా అనిపించడం లేదు. చాలామంది విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి సిలబస్ కూడా ఆగిపోతుంది. ఇప్పటికైనా సరే విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, అటు పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని, ఇటు ప్రైవేటు యాజమాన్యాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. గత 4 సంవత్సరాలుగా ప్రతి నెల వాళ్ళు వడ్డీలకు తీసుకొచ్చి ఇంట్రెస్ట్లు కట్టి ఇంట్రెస్ట్ తీసుకొచ్చి అధ్యాపకులకు జీతాలు ఇస్తున్నారు. కొన్ని చోట్ల 6 నెలలకు ఒకసారి కొన్ని యాజమాన్యాలు 6 నెలలకు ఒకసారి ఇస్తున్నాయి. అటు ప్రైవేట్ సెక్టార్లో పనిచేసుకునే పీజీలు చేసేసి అటువంటి ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి కుటుంబం గడవక చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఒకరితో పోయిన సమస్య కాదు ఇది, చాలా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్న క్రమంలో ఇప్పటికైనా సరే ప్రభుత్వం తక్షణమే ఇప్పటి వరకున్న ఈ 4 సంవత్సరాలకి సంబంధించిన స్కాలర్షిప్లను 2022, 23, 23, 24 వాటిని మొత్తం విడుదల చేసి ఈ 24, 25, 25, 26 ఈ వీటికి కూడా ఒక క్యాలెండర్ విడుదల చేసి దఫాల వారీగా మీకు అనుకూలంగా ఉండే విధంగా ఒక నియమంగా ఒక క్యాలెండర్ విడుదల చేసినచో ఇటు యాజమాన్యాలు కానీ అటు ప్రభుత్వం కానీ ఏ ఇబ్బందులు గురి కాకుండా ఉంటుంది. తక్షణమే వీటి మీద చర్య తీసుకొని విద్యార్థులని, తల్లిదండ్రులని, ప్రైవేటు యాజమాన్యాలని అందరినీ ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సమతా డిగ్రీ కాలేజ్ ఫ్యాకల్టీ నేను ఇక్కడ. ఇప్పుడు జరుగుతున్న Telangana private degree and PG college management association తరఫున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి అంతటి కారణం తెలంగాణ ప్రభుత్వం డిలే చేస్తున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్. ఈ దఫాదఫాలుగా వాయిదాలు పెడుతూ దసరా, దీపావళి అంటూ నెట్టుకుపోతున్నారు. ఇది 10 నుండి 12 వేల కోట్ల వరకు బకాయిలు ఉండడం జరిగింది. కానీ కేవలం 200 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ఇది విద్యార్థులకు, కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది. రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. కావున రేపు జరగబోయే ఎల్బీ స్టేడియంలో జరగబోయే నిరసన మీటింగ్కి మేమందరం కూడా వేలాది మందిగా తరలి వెళ్ళి మా నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. 11వ తారీఖు జరగబోయే మీటింగ్ కూడా విద్యార్థులతో సహా మేము కూడా వెళ్ళి నిరసన తెలియజేయడం జరుగుతుంది. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తుని అధ్యాపకుల దృష్ట్యా కూడా ఆలోచించి వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.